రామం రాఘవం దీనికి ధనరాజు గారు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ ఇక్కడే నేను మీ సినిమాకి క్లాప్ కొట్టినప్పటి నుంచే పిఆర్ఓని ప్రతి షూటింగ్లో సార్ నా సున్నాకి ప్రతి షూటింగ్లో ధనరాజు జరగదీస్తాడు ధనరాజు ఏమైనా క్యారెక్టర్ ఇచ్చినంత మాత్రమే అలా చెప్తారు డైరెక్టర్ గురించి అనేవారు ఎందుకంటే కథ చెప్పినప్పుడు తను ప్రతి ఒక్కరికి చిన్న ఆర్టిస్టులకి అందరికీ ఒక సీన్ యాక్ట్ చేసిన వాళ్ళు కూడా ఈ కథ మొత్తం చెప్పేవాడు అండి మొత్తం చాలా అద్భుతంగా ఫాదర్ అండ్ సన్ మధ్యలో ఉన్న బాండింగ్ అనేది చాలా అద్భుతం తను ఏదైతే చెప్పాడో దానికి రెట్టింపు తీసాడు తను ఫస్ట్ డే షూటింగ్ ఎలాగా ఇలా రాగానే అన్న ఒక నిమిషం రండి ఇది అన్న ఎక్కువ అంటే ఎడిట్ వర్షన్ డైరెక్టర్ కాదు మీకు అలా చెప్పాడు నన్ను పక్క కవర్ ఇచ్చాడు ఈరోజు పేమెంట్ ముందే అది అది కూడా అద్భుతం ఇక్కడ మన పృథ్వీ పోలవరపు గారు కానీ ఇంకొక మా భక్తుడు ఒక ఆయన ఉన్నాడు ఆయన ఎప్పుడు చూసిన వెంకటేశ్వర కనపడే కూడా ఆయన ప్రభాకర్ గారు అనుకుంటారు సో వీళ్ళందరూ కలిసి అద్భుతంగా స్లేట్ అండ్ పెన్సిల్ స్టోరీస్ అని చెప్పి దాంట్లో ఒక మా సౌత్ ఇండియన్ లెజెండ్ అని చెప్తాం గర్వంగా ఈ రోజున సముద్రకాణి గారు గారు లేని లోటు తీరుస్తున్నారు ఏదైనా అద్భుతమైన క్యారెక్టర్స్ కానివి ఎందుకంటే చాలామంది ఆ బ్రో సినిమా చూశాక రేపు పొద్దున్న నేను చూసి ఆ రోజు ప్రెస్ మీట్ ఎప్పుడంటే పక్కన ఒక ఆయన కూర్చొని ఏమండీ ఈ షర్ట్ ఎక్కడ ఉండరండి ఈ ప్యాంట్ ఎక్కడ మీరు ఆలోచించొద్దు వేసుకోండి రేపు ఉంటారో తెలియదు అలాంటి సందేశం ఆయన ఇచ్చారు ఆ సినిమా ద్వారా అద్భుతం ఆ బ్రో సినిమాని చాలామంది ఫాలో అవుతున్నారండి అది సో అంటే జీవితపు విలువలు టైం లేదు అసలు టైం లేదు అనే మాట అనొద్దు అని ఆ దాంట్లో చెప్పారు దీంట్లో వచ్చేటప్పటికి ఫాదర్ అండ్ సన్ బాండింగ్ సముద్రగణి గారు నా షూటింగ్ అయిపోయింది సార్ నేను బయలుదేరుతున్నాను అంటే అదే మూడ్లో ఉండేవారు ఆయన కానీ మా ధనరాజు కూడా ధనరాజు అన్న అన్న అలాగే అన్న అనే ఉడ్బావం ఎంత అసలు మా ఒక కారవాన్లు కానీ అమలాపురంలో షూటింగ్ చేస్తుంటే ఒక పెద్ద హీరో షూటింగ్ చేసినట్టు ఆ ఫెసిలిటీస్ కానీ ఆ కవర్లు కానీ అద్భుతంగా ముందే ఇచ్చేయటం అది మీ మీ స్లేట్ అండ్ పెన్సిల్ ఏంటంటే ముందే రేపు వద్దున క్యారెక్టర్ అనుకున్నప్పుడే కవర్ వచ్చేస్తుంది అది సో ఇలాంటి అద్భుతమైన వ్యక్తుల మధ్య ఇప్పుడు ఇంతకుముందు మా రైటర్ గారు చెప్పారు కథల గురించి ఫాదర్ గురించి అది ప్రతి ఒక్కరి జీవితంలో ఉందండి ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఉంది దానికి అందరూ కనెక్ట్ అవుతారు నిజంగా ఇది ఇరవై ఒకటో తారీఖున అద్భుతమైన హిట్ అండి సినిమా ఇది రాసి పెట్టుకోండి ఇది తమిళ్ తెలుగు సూపర్ టూపర్ హిట్ ధనరాజు గారు ఇక రేపు పొద్దున్న ఏ ఏ లాంగ్వేజ్లో దీన్ని డబ్బు చేస్తారో తెలియదు కానీ అద్భుతమైన బాండింగ్ ఉన్నాయి ఇంకోటి నాకు అక్కడ అనిపించింది ఆ ప్రొఫైల్ చూస్తే ఒక చిన్న థాట్ ఊరికిన సరదాగా మా తాడేపల్లిగూడ నుంచి సముద్ర గారు పారిపోయి చెన్నై వెళ్ళిపోయారు ఏమో హైదరాబాద్ వచ్చాడు ఇద్దరు ఆ ప్రొఫైల్ చూడండి ఫాదర్ అండ్ సన్ లైన్ ఉన్నారు కలిసి యాక్ట్ చేస్తున్నారు అంత బాండింగ్ వాళ్ళిద్దరూ ఒక డైరెక్టర్గా కని చెప్పడం కాదు ఆయన యాక్సెప్ట్ చేయడం గొప్పతనం అద్భుతం సో దండరాజుని ఇన్స్పిరేషన్గా తీసుకుని పొద్దున్న చాలామంది దర్శకులు కథలు పట్టుకునే ప్రొడ్యూసర్ల దగ్గరికి వస్తారు ముందు అంతకుముందు సురేష్ ప్రొడక్షను ఇక్కడ చెప్తే మనం సక్సెస్ అవుతాం అనుకున్నాం ఇప్పుడు పృథ్వీ పోలవరపు గారి దగ్గరికి వస్తారు అది మీ గురించే అంద ఇంతకుముందు మీకు ఓ బాకీ ఉన్నాం ఏంటనేది మీకు తెలుసు అది ఆయన కూడా జై శ్రీమన్నారాయణలో ఉంటాడు కానీ ఖర్చు చెప్పేటప్పుడు మటుకు ఇదండి మీ క్యారెక్టర్ ఇదిగోండి కవరు సో ధనరాజ్ నువ్వు పడిన కష్టం నీ ఎదుగుదల నీ కష్టం చూసిన వాళ్ళు మేమందరం ఒక సంవత్సరం లేట్ అయినా ఒక సంవత్సరం ముందైనా ధనరాజు ఎలాంటి కొలిమిలోంచి బయటకు వచ్చాడు అద్భుతం నీ యొక్క జర్నీ ఈ జర్నీ సూపర్ డూపర్ హిట్ అవుతుంది ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు నీకు మెండుగా ఉన్నాయి అలాగే మా సముద్ర గారు ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తి కానీ మా ఆవిడ చూస్తే ఇంట్లో గృహిణానే ఉందామె ఇక్కడ నుంచి చాలామంది వచ్చారు ఇప్పుడు ఇప్పుడు చెప్పకూడదు వేదిక ఆర్టిస్టులు చాలామంది బిజీ అయిపోయారు మీ సినిమా రిలీజ్ కాకముందే సో సుబ్బారావు గారి భార్య అండి ఏదో అని అంటుంది ఎఫ్ త్రీ సినిమాలో ఆమె బిజీ సో ఇలాగా ఎంతోమంది కళాకారులకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ సినిమా సూపర్ టూపర్ హిట్ అవుద్ది కవర్లు రెడీ చేసుకోండి

సో ఆల్ ది బెస్ట్ ఎంటైర్ టీమ్ ఆఫ్ రామం రాఘవం సో సూపర్ డూపర్ ఎయిట్ రామంలోనే ఉంది జై శ్రీరామ్ సూపర్ థ్యాంక్ యూ నిజంగా ధనరాజు ఆయన అంటున్నారు కదా అదృష్టవంతుడని నువ్వు నీకు పక్కన సముద్ర సముద్రగా డైరెక్టర్ ఉన్నారనమాట ఏదన్నా ఉన్న బెత్తం పట్టుకొని అదే అని చెప్పే అవకాశం ఉంది అవకాశం ఇవ్వలే నువ్వు సార్ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ వరే గారు నమస్కారం ఎస్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ధనరాజ్ గారు మీరు హ్యాపీగా